हम करेगा, हम करेगा, किसान हम करेगा, हम।
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. देश की सेवा कौन करेगा, कौन करेगा,
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा,
हम करेगा, हम करेगा।
जय जवान,
जय किसान, जय किसान, जय किसान।
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, I I Congress.
జై కాంగ్రెస్,
I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. I I Congress party
Zindabad. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి I I Congress, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. గారి నాయకత్వం.
రెండు లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెండు లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకకాలంలో దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో నలభై వే వేల మంది రైతులకు రుణ విముక్తిని చేస్తున్నటువంటి మన సీఎం గారికి, మరి ఇక్కడ మన జగిత్యాల అన్న లక్ష్మణ్ కుమార్ అన్న, అదేవిధంగా పెద్దలు జీవనన్న నాయకత్వంలో రాహుల్ గాంధీ గారికి, మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
మాట ఇచ్చిన మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తారని ప్రకటించి, మరి తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పోతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన ఘనత అప్పుడు సోనియా గాంధీకి దక్కింది. మరి వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము అధికారంలోకి వస్తారని చెప్పడం జరిగింది. మరి ఆ వరంగల్ డిక్లరేషన్ ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈరోజు ప్రజల మన్నన పొందినాడు. వారు ఇంకా ముందు ముందు అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీని విజయపథంలో తీసుకెళ్లే విధంగా మన కార్యకర్తలందరూ కార్యకర్తలందరూ కూడా కష్టపడి తప్పకుండా మన పార్టీని స్థానిక సంస్థల్లో విజయడంకా మోగించి.
మాట కాపాడి ఆ మాట మీద నిలబడి ఇవాళ రైతుకు రుణమాఫీ చేశారంటే రాహుల్ మొట్టమొదటి రాహుల్ గాంధీకి రుణపడి ఉంటాం ప్రతి రైతులము. జై జవాన్ జై కిసాన్ నుంచి రైతు పది ఏళ్ళు బురదల పోతేనే మన దేశం పది ఐదేళ్ళు నోట్ల పోతాయి. అది గ్రహించి మన రాహుల్ గాంధీ గారు రైతుకు మేలుకోవాలని రెండు లక్షల మాఫీ కొరకు ఏదైతే వాదన చేసారో దాన్ని కట్టుబడి ఉండి అలా మన ప్రభుత్వం రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసిందని పదే పదే వాళ్లకు పాదాభినందన చేస్తున్న రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి.
చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భం గౌరవ గౌరవ గర్వంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా అదే అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఏకకాలంలో రుణమాఫీ చేసి రైతులకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా అన్న జీవన్ రెడ్డి గారు ప్రతిసారి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఒక రైతు యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని రైతుకు న్యాయం చేయాలి, రైతుకు భరోసా కల్పించాలి, రైతుకు వెన్నుదన్నుగా ఉండాలన్న గొప్ప సంకల్పంతో వారు పోరా పోరాటం చేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ మా యొక్క నాయకులు జీవన్ రెడ్డి గారి ఆశయాన్ని నెరవేర్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రుణమాఫీ కోసం మరి రైతే రాజు, రైతే ఈ భారతదేశానికి వెన్నుముకలా ఉంటాడు కాబట్టి మరి రైతును అప్పుల ఊబిలో పడకుండా చూసుకుంటున్నాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే రైతుల గురించి ఆలోచించారో, మరి ఈనాడు ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత కూడా రైతుల గురించి పొద్దున రాత్రి పగలు రాత్రి తేడా లేకుండా రైతుల గురించి ఆలోచించి ఆనాడు నిజామాబాద్లో ఇచ్చిన మాట ప్రకారం ఆయన నిలబెట్టుకున్నాడు. నేను ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తానని చెప్పి మరి నెల ముందే రుణమాఫీ చేసి ఆయన రైతులకు రుణపడి ఉన్నాడు కాబట్టి మరి అలాంటి రైతులు లేకపోతే మనం మూడు పూటల అన్నం తినలేం కాబట్టి మరి రైతుల గురించి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. రైతుల కోసం ఆ భగవంతుడు వర్షాలు పడేలా కూడా చూడాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇలాంటి ఒక ఆనాడు సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అది ముప్పుగా ఉన్నా కూడా మన కోసం ఈ రాష్ట్రాన్ని ఇచ్చి, అట్లాగే ఆనాడు సోనియమ్మ ఎట్లాగైతే మాట నిలబెట్టుకున్నారో మరి ఈనాడు ముఖ్యమంత్రి గారు కూడా మాట నిలబెట్టుకున్నారు. మరి రైతుల కోసం ప్రతి ఒక్కరు ఆలోచించి ఈరోజు ప్రభుత్వం మొత్తం ఆలోచించి ఇప్పటికే అనేక పథకాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఉచిత బస్సు కానీ, ఉచిత రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ప్రతి ఒక్కటి ఇస్తుంది. కాబట్టి ఇట్లాగే ఇప్పుడు రైతుల గురించి కూడా ఆలోచించి ఇప్పుడు మూడు విడతలుగా ఈ రైతు రుణమాఫీ అనేది ఉన్నది. ఇది మొదటి విడత. ఈరోజు మొత్తం యావత్ తెలంగాణ మొత్తం సంబరాలు చేసుకుంటున్న రోజు. ఇలాగే రైతులు సంతోషంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటేనే భారతదేశం మొత్తం సంతోషంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన
ఏడు నెలలైంది అధికారంలోకి వచ్చి. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు ఏ రోజు కూడా రైతుల పక్షాన పట్టించుకోలే. రైతులకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో మాఫీ విషయంలో కానీ, రైతుల పట్ల కొనుగోలు విషయంలో కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో కానీ ఏ రోజు పట్టించుకోలే. ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి మొన్నటి వరకు మంత్రిగా వ్యవహరించినట్టు హరీష్ రావు ఏమన్నాడు, మీరు గిట్ట రైతులకు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గిట్ట రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. నేను హరీష్ రావు గారిని అడుగుతున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ రాజ్యాంగ నిర్మాత మా దేవుడి యొక్క సాక్షిగా అడుగుతున్నా, ఏదైతే ప్రజలకు ఇచ్చినావు, పత్రికాముఖంగా ప్రకటన చేసినావు, కాగితం పట్టుకపోయి తెలంగాణ ఏదైతే స్తూపం దగ్గర పోయి నువ్వు మాట్లాడినావు కదా, ఈరోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత నువ్వు రాజీనామా పత్రం తీసుకొని తయారుండి హరీష్ రావు. నువ్వు ఆ ఫార్మేట్ లేకపోతే ఫార్మేట్ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ నుంచి ఆ ఫార్మేట్ మేము మెయిల్ పంపిస్తాము, ఆ ఫార్మేట్లో ఫిలప్ చేసి గవర్నర్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయానికి వస్తే ఈ ఏడు నెలల లోపల యావత్ తెలంగాణ ప్రజలకు చేతులు జోడించి మేము ఒకటే మనవి చేస్తున్నాం. ఏదైతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, జిల్లాకు సంబంధించిన రాష్ట్ర కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎన్నికల ముందు మేము ప్రచారంలో చాలా చెప్పినాం, ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తా చూస్తా అని చెప్పినాం. ఈ ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా గృహజ్యోతి ద్వారా రెండు వందల యూనిట్ కానీ, అదేవిధంగా మా ఆరోగ్యశ్రీ పథకం కానీ, మరి ఈ విధంగా సుమారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు సంక్షేమ కార్యక్రమాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పక్షాన ప్రజల కండాలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఈరోజు రైతులకు పెద్ద ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశం ఏదైతే వారు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఆరో తెలంగాణ ఇస్తున్న సోనియమ్మ తెలంగాణ తెలంగాణ ఎట్లా ఇచ్చిందో రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రజా రైతాంగానికి ఇచ్చిన మాట గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేసిన భాగంగా ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డగా రైతు నిత్యం సంక్షేమాన్ని కోరుకునేటువంటి నాయకుని యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరొకసారి వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఇలా రైతాంగాన్ని కల్పించే మద్దతు ధరకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక అష్యూరెన్స్ ఇవ్వని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని కల్పించేటువంటి ఒక మద్దతు ధరకు ఇవాళ అష్యూరెన్స్ కల్పించ చేయడంతో పాటుగా ఇవాళ వరిధాన్యం పండించే రైతులు ప్రోత్సహింప చేయాలనే ఒక భావనతోని ఇటు రైతాంగంతో పాటుగా అటు వినియోగదారులకు కూడా ఏదైతుందో వారికి ఇవాళ పౌర సరఫరా శాఖ చే పంపిణీ చేయబడే ఒక బియ్యం ఏదైతుందో నాణ్యతతో కూడుకున్న బియ్యం పంపిణీ చేయాలని చెప్పని, సన్న రకాలు పండించే రైతాంగానికి ఏదైతుందో ఐదు వందల రూపాయల ప్రోత్సాహం కూడా వాళ్ళు ప్రకటింప చేయటం ఇవాళ అమలు చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నానని చెప్పి అంటున్నా. వీళ్ళ గతంలో కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఆనాడు ఏదైతే రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పారంటే అది కేవలం వడ్డీ మాఫీ కార్యక్రమంగా మాత్రం మిగిలిపోయిందని చెప్పి అంటున్నా. విడతల వారీగా రుణమాఫీ చేయడంతో చివరికి వచ్చే వరకల్లా ఏదైతుందో అది వడ్డీ మాఫీ కార్యక్రమంగా మిగిలిపోయిందని చెప్పి అంటున్నా. ఇవాళ గత పర్యాయం ఏదైతుందో నాలుగు సంవత్సరాలు రైతాంగాన్ని ఆశల పల్లకిలో ఊరేగించి చివరికి ఏదైతుందో ఆ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తారని కూడా రుణమాఫీ చేయలేకపోవడం దురదృష్టకరమని చెప్పి అంటున్నా. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో లక్ష రూపాయలు కాదు రెండు లక్షల వరకు, అంటే మొత్తం అరవై లక్షల రైతాంగానికి సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్లు ఏదైతుందో మరి రుణమాఫీ కింద ఏదైతుందో నిధులు మరి వెచ్చించడం బహుశా దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం వెచ్చిస్తుందని చెప్పి నేను భావిస్తానని చెప్పి అంటున్నా. రైతాంగం ప్రధానం, దేశాన్ని పట్టెడు అన్నం పెట్టేటటువంటి వాడు రైతు. అటువంటి రైతును ఆదుకోవడం ఏదైతుందో ప్రధానంగా మరి ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత నిర్వహణ మరి కర్తవ్య నిర్వహణలో ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో రైతు సంక్షేమాన్ని ప్రధానంగా ఎంచుకొని ఇలా ప్రభుత్వం ప్రభుత్వంపై ఎంత భారం పడుతుందనేది కాదు, భారం ఎంతైనా కానీ రైతాంగానికి అండగా నిలబడినప్పుడు మాత్రమే ఇవాళ పల్లెసీమలు వెలుగు చూస్తాయి. అటువంటి పల్లెసీమలు వెలుగుతో నింపాలని ఒక భావనతోని మరి రైతాంగానికి ఈ రుణమాఫీ చేయడం చెప్పంటూ నేను. ఇప్పటికైనా ఇలా ప్రతిపక్షాలు ఏదైతుందో విమర్శలు మానుకోండి దయచేసి. ఇవాళ ఏది ఏ విధమైన ఒక ఆంక్షలు లేకుండా దయచేసి గమనించండి చెప్పంటున్నా. ఏ విధమైన ఆంక్షలు లేకుండా పట్టేదారు పాస్ పుస్తకం కలిగి ఉన్న ప్రతి రైతుకు అని చెప్పంటున్నా. పట్టేదారు పాస్బుక్ కలిగి ఉన్న ప్రతి రైతుకు మీరు ఏ బ్యాంకులో అప్పెత్తుకున్నాకని చెప్పంటారు పంట రుణానికి సంబంధించి మీరు రుణవిముక్తం చేయబడే విధంగా అందరికీ ఇవాళ ఏదైతుందో మీ బ్యాంక్ ఖాతాలో లక్ష రూపాయలు జమ చేయడం జరుగుతుందని చెప్పంటున్నా. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి అమలు చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడం ప్రతి ఒక్క రైతు బాధ్యత భావించాలని చెప్పంటున్నాం. ఆ బాధ్యతలో భాగంగా ఏదైతుందో మరి వాళ్ళ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ గారు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టి ఇందులో పాల్గొన్న రైతాంగానికి అందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. రైతు బంధుకు దీనికి సంబంధం లేదు.
రైతు బంధు రైతు భరోసా కార్యక్రమం క్రింద యథావిధిగా అమలు కాబోతున్నది. రైతు భరోసా కార్యక్రమం అమలు సంబంధించి ఏదైతుందో ఇలా గతంలో ఏదైతుందో సాగులో లేనటువంటి భూములకు మరి కొంత నిధులు వెచ్చించి దుర్వినియోగం కావడం జరిగింది. ఆ విధంగా దుర్వినియోగం కాకుండా ఏదైతుందో వాస్తవంగా సాగు చేయబడేటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా కల్పింపజేయబడే విధంగా వీళ్ళ కేబినెట్ సబ్ కమిటీ మొత్తం జిల్లాలు సందర్శిస్తుంది. రేపు కూడా కరీంనగర్ జిల్లా కేంద్రం ఉమ్మడి జిల్లా కేంద్రానికి వస్తుంది. రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో అది యథావిధిగా కొనసాగుతుంది. రుణమాఫీకి రైతు భరోసాకి ఏ విధంగా సంబంధం లేదు. రైతు రుణమాఫీని ఏదైతుందో జీర్ణించుకోలేక ఇలా కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ జీర్ణించుకోలేక చెప్పంటున్నాను. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా చెప్పండి, నిన్నటి వరకు ఏదైతుందో ఏదో రేషన్ కార్డు రేషన్ కార్డు చెప్పి మాట్లాడింది. ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఇలా రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డుకు సంబంధం లేదు. రేషన్ కార్డు కేవలం కుటుంబం ఫ్యామిలీ హోల్డింగ్ ను గుర్తింపజేయబడ్డానికి మాత్రమే రేషన్ కార్డు. అరవై లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కల్పించబోతుంది. అరవై లక్షల కుటుంబాలని చెప్పడం నలభై లక్షలు కాదు, అరవై లక్షల కుటుంబాలకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల కుటుంబాలకు ఏదైతుందో ఇలా రుణ విముక్తం చేస్తున్న ఇంత గొప్ప కార్యక్రమం ఎవరు కూడా ఊహించుండని చెప్పంటారు. దయచేసి ఏదైతుందో కార్యక్రమం అమల్లో తోడు నిలవండి. మీరు ప్రతిపక్ష పార్టీ అంటే మాత్రాన దాన్ని విమర్శించడమే మీ యొక్క మీ యొక్క బాధ్యత భావించకండి. ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యం ఏదైనా కానీ ప్రతిపక్ష పార్టీ కూడా హర్షించాలని చెప్పంటున్నా. మీరు గతంలో ఎప్పుడైనా రైతు బంధు అమలు చేసి తలపెట్టిందే మేము హర్షించినాం, మేము హర్షించినాం. మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం మేము నిజంగానే అమలు చేస్తామని చెప్పని భావించినాం. కానీ చివరికి వచ్చే వరకు ఏదైతుందో ఆ లక్ష రూపాయల మాఫీ చేయకుండా ఏడు వేల కోట్లు బకాయి పడ్డది. ఏడు వేల కోట్లు బకాయి పడ్డ గత ప్రభుత్వం ఏడు వేల కోట్లు అని చెప్పి అంటున్నా. లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి కావాల్సిన ఏడు వేల కోట్లు ఏదైతుందో మీరు విడుదల చేయకుండా నిలిపివేసింది. వీళ్ళందరూ కూడా లక్ష రూపాయలు అప్పు ఉండే రైతు ఏమనుకుంటూ అరే మాకు అప్పు రాలేదు, ఇప్పుడు ఒకటేసారి వస్తుంది, లోబడి వాళ్ళకి అప్పుడు వచ్చింది ఇప్పుడు వస్తుంది అంటే ఏది అది కేసీఆర్ యొక్క వైఫల్యం అని చెప్పి అంటున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, అమలు చేయ తలపెట్టే కార్యక్రమం ఏదైనా వంద శాతం సాచ్యురేషన్ పార్టీ అమలు చేస్తామని చెప్పని పేర్కొంటున్నాం. Thank you.